Peerjadiguda మున్సిపల్లో పన్నులు కట్టించుకోగానే కాదు, మౌలిక వసతులు ఎక్కడ? ఉత్తమ కమిషనర్ ప్రజల బాధలు పట్టించుకోరా? Peerjadiguda municipal కార్పొరేషన్లో అధ్వాన స్థితిలో రోడ్లు, అయోధ్యనగర్లో అస్తవ్యస్తంగా డ్రైనేజీ వ్యవస్థ, చిన్నపాటి కుంటలను తలపిస్తున్న కాలనీల రోడ్లు, పార్కులలో ఓపెన్ జిమ్ మాయమైనా పట్టించుకొని సిబ్బంది. ఏకంగా జిమ్మే లేపేశారంటండి. సిబ్బంది వేరే వేరే పనుల్లో బిజీగా ఉంటారు కదా, ఎక్కడ చిల్లర వస్తుంది, ఎక్కడ డబ్బులు వస్తాయి, ఈ పనుల్లో బిజీగా ఉంటారు కదా. ఇట్లాంటి జనాలకి పనికొచ్చే ఎందుకు పట్టించుకోరు? ఇట్లాంటి వాటి జోలికి వెళ్ళరండి బాబు వీళ్ళు అసలు. అయోధ్యనగర్ కాలనీ అంటే అది చూడండి, వర్షం పడితే ఎట్లుందో, చక్కగా ఈత వేసుకుంటే వెళ్ళొచ్చు చిన్నపిల్లలు. అది పేరుకే మున్సిపల్ కార్పొరేషన్, ప్రజల సమస్యలు పట్టవు, డ్రైనేజ్ వ్యవస్థ పట్టించుకోరు. రోడ్లపై ఎటు చూసినా డ్రైనేజీ నీరే, దుర్గంధంతో సావాసం చేయాల్సిందే. చిన్నపాటి వర్షాలకే రోడ్లపై డ్రైనేజీ నీటి ప్రవాహం, అస్తవ్యస్తంగా మారిన డ్రైనేజ్ వ్యవస్థ, రోడ్లు మరమ్మత్తు చేయరు. వర్షం పడితే చాలు బయటికి వెళ్లాలంటేనే జంకాల్సిన దుస్థితి, కనీసం నడవలేని స్థితిలో రోడ్లు. అయినా ఇక్కడ కమిషనర్కు మాత్రం ఉత్తమ కమిషనర్గా గుర్తింపు. అదేంటి అనుకుంటున్నారా? ప్రజల ముక్కుపిండి మరీ పన్నులు వసూలు చేస్తారు, అందుకే ఆయనను ఉత్తమ కమిషనర్. మరి పన్నులు వసూలు చేస్తున్న కమిషనర్ ప్రజల సమస్యలు ఎందుకు పట్టించుకోరు? ఎందుకంటే అంటే ఈయనొక్కళ్ళే కాదు, వీళ్ళందరికీ కూడా మన దగ్గర జనాల దగ్గర ఫైన్లు వేయటం కానీ, లేకపోతే మన దగ్గర ట్యాక్స్లు వసూలు చేయటం కానీ, ఇట్లాంటి వాటి మీద ఉన్న ఇంట్రెస్ట్ సమస్యల మీద ఉండదు. ఇప్పుడు మనల్ని ట్రాఫిక్ పోలీస్ ఆపుతాడండి రోడ్డు మీద, నీకు హెల్మెట్ లేదంటాడు, లేకపోతే లైసెన్స్ లేదంటాడు, లేకపోతే ఆర్సీ లేదంటాడు, లేకపోతే చలాన్ ఉందంటాడు బండి మీద, లేకపోతే పొల్యూషన్ లేదు, ఇన్సూరెన్స్ లేదు, ఏదో ఒకటి చెప్తారు. సరే, అవన్నీ మన బాధ్యత, అవన్నీ మనకు ఉండాలి 100%, నేను కాదంటల్లా. మరి అవన్నీ నేను పాటిస్తాను, నేను రోడ్ ట్యాక్స్ కడతాను, పొల్యూషన్ చెక్ చేయించుకుంటాను, ఇన్సూరెన్స్ కడతాను, మన లైసెన్స్ ఉంది, ఆర్సీ ఉంది, నాకు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. మరి అక్కడ రోడ్డు గుంతలమయంగా ఉంటే నేను ఎవరిని అడగాలి? నా దగ్గర ఒక్కటి లేకపోతే నువ్వు నిలబెట్టి నన్ను ముక్కుపిండి వసూలు చేస్తావు, ఫైన్ వేస్తావు, ఇంకా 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 చాలా పనులు చేస్తారు. మరి ఆ వసతులు భయంకరంగా దారుణంగా నేను ఎవరిని అడగాలి? ఎమ్మెల్యే నన్ను కలవడు ఎలక్షన్స్ అప్పుడు తప్ప, ఎమ్మెల్యే దగ్గరికి పోనీకి నాకు అవ్వదు, కార్పొరేటర్ కూడా రానివ్వడు నన్ను, మరి ఎవరిని అడగాలి నేను? ప్రజలకి ఎక్కడ కూడా లేదనమాట. అంటే మనం ఓన్లీ ఓట్లు వేసే యంత్రాలు, పన్నులు కట్టే మిషన్లు. మనం అడగటానికి మనకి ఏం లేదు, అడిగినా ఎవడు సమాధానం చెప్పడు మనకి. నీకు చెప్పేది ఏందిరా, నువ్వెవడరా అంటారు ఎవడన్నా అడిగితే. ఇదే అవుతుంది బయట. ప్రజలన్నా ప్రజల సమస్యలన్నా వీళ్ళకి పట్టవు. కానీ ట్యాక్స్ వసూలు చేసినామంటే మాత్రం అబ్బో, ఈ లోన్ రికవరీ ఏజెంట్లు ఉంటారు చూసారా, వాళ్ళని మించిపోతారు వీళ్ళు.
నగరంలోని peerjadiguda municipal కార్పొరేషన్లో ముక్కుబిండి పన్నులు వసూలు చేస్తున్న కమిషనర్ ఉత్తమ కమిషనర్గా ఉండటం సంతోషకరమైన విషయమే. ఎలాగైతే ప్రజల నుండి పన్నులు వసూలు చేయడంలో నిక్కచ్చిగా వ్యవహరిస్తున్నారో అదే రీతిలో కార్పొరేషన్ అభివృద్ధి కోసం కూడా ఆలోచన చేస్తే బాగుంటుందని ప్రజలు అంటున్నారు. కార్పొరేషన్లలోని పలు కాలనీల్లో డ్రైనేజీల్లో లీకేజీతో విపరీతమైన దుర్వాసనతో రోడ్లపై ఎక్కడ చూసినా చిన్నపాటి సెలయేళ్లు ప్రవహిస్తుంటాయి. ఈ డ్రైనేజ్ నీటి కారణంగా పాఠశాలకు వెళ్లే విద్యార్థులు, మహిళలు రోడ్లపై నడవలేని పరిస్థితుల్లో నరకేతన పడుతున్నారు. చూసారా, నేను డబ్బులు వసూలు చేసేసి, ట్యాక్స్ వసూలు చేసేసి ఉత్తమ కమిషనర్గా మీరు పేరు తెచ్చుకున్నారు, మంచి విషయం. మరి సమస్యల పరిస్థితి ఏంటి? వర్షం పడితే చూసారు ఎట్లుందో? మీ ఇంటి దగ్గర అయితే ఇంతే ఉంటుందా సార్ కమిషనర్ గారు? 1వ వార్డు అయోధ్య నగర్లో పారుతున్న డ్రైనేజ్ నీరు అంటది. అబ్బా, వర్షపు నీరు కూడా కాదా, డ్రైనేజ్ నీరు. సుగంధాలు జల్లుతూ ఉంటాయిగా ఆ చుట్టుపక్కల వాళ్ళందరికీ. అదే మీ ఇంటి దగ్గర అలానే ఉంటుందా సార్ కమిషనర్ గారు? మీరుంటున్న ఇంటి ముందు అలా డ్రైనేజ్ నీరు వస్తుందా? 1వ వార్డు అయోధ్య నగర్ కాలనీలో చిన్నపాటి వర్షానికే డ్రైనేజ్ నీరు రోడ్లపై ప్రవహిస్తూ కాలనీ ప్రజలకు చాలా ఇబ్బందిగా మారింది. ఇంట్లో నుండి బయట కాలు పెట్టలేని దుర్భర పరిస్థితుల్లో కాలనీ వాసులు ఉన్నారు. ఈ విషయాన్ని మున్సిపల్లో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా తూతూ మంత్రంగా పనిచేస్తూ వెళ్తుంటారే తప్ప దీనికి శాశ్వత పరిష్కారం కోసం ఎన్నడూ ఆలోచించరు. కాలనీలో రోడ్లు గుంతలమయం కావడంతో వాహనాలు నడపాలంటే వాహనదారులకు ప్రత్యక్ష నరకం కనపడుతుంది. గుంతల రోడ్ల వలన ప్రమాదాలు జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. తాత్కాలికంగా అయినా ఇంత ప్యాచ్ వర్క్ చేద్దామన్న సోయలేని అధికారులు ఉన్నంతకాలం కార్పొరేషన్ ప్రజలకు తిప్పలు తప్పవు. అది ఒకనాడు కార్పొరేషన్లో గల పార్కులలో వాకింగ్ ట్రాకులు, జిమ్లు నేడు దీనస్థితిలో. గతంలో కార్పొరేషన్ పార్కుల్లో వాకింగ్ ట్రాకులతో ఓపెన్ జిమ్లు కలకల్లాడేవి. ప్రజలు తమ ఆరోగ్యం కోసం ఉదయం సాయంకాలం వేళల్లో రకరకాల వ్యాయామాలతో జిమ్లను వాడుకునేవారు. అవి విరిగిపోయి నేటికీ కనిపించకుండా పోయాయి. కనీసం వాటిని రిపేర్ చేయించి ప్రజలకు అందుబాటులో తీసుకొద్దామన్న ఆలోచన లేనే లేదు. ప్రజల నుండి అత్యధికంగా బలవంతంగా పన్నులు వసూలు చేయటం గొప్ప కాదు. ఇప్పటికైనా ప్రజలకు మౌలిక వసతులు కల్పించి ఉత్తమ కమిషనర్గా పేరు తెచ్చుకోవాలని కార్పొరేషన్ ప్రజలు ఆశిస్తున్నారు. ఇది ఎప్పటికైనా మరి అవుతుందా అండి? ఇప్పుడు మీరు ఎంతో అంటే సార్ మిమ్మల్ని నేను గౌరవిస్తున్నాను, ఎందుకంటే మీరు ట్యాక్స్ వసూలు చేసి మంచిగా పేరు తెచ్చుకున్నారు, ఉత్తమ కమిషనర్గా గుర్తింపు తెచ్చుకున్నారు. ట్యాక్స్ వసూలు చేయడంలో మీకు మంచి ఇంట్రెస్ట్ ఉంది, చేశారు, అది మీ ఉద్యోగం కాదంటల్లా. మరి ట్యాక్స్ వసూలు చేసినప్పుడు అదేవిధంగా ఈ డ్రైనేజీలు, నీళ్లు, కరెంటు, ఇట్లాంటివన్నీ కూడా పట్టించుకోవాలి కదా మీరు. ఇవే కాదు కదా, అవి కూడా పట్టించుకుంటే అప్పుడు నిజంగా అరే సార్ రా ఉత్తమ కమిషనర్ అని చెప్పి మేము కూడా చప్పట్లు కొడతాం. కానీ పన్నులు వసూలు చేయడం మీద ఉన్న ఇంట్రెస్ట్ ప్రజా సమస్యల మీద లేకపోతేనే క్వశ్చన్ చేయాల్సి వస్తుంది మిమ్మల్ని.